GDK 6A గనికి చెందిన పూర్వ ఉద్యోగుల సమ్మేళనం ఆదివారం గోదావరిఖని గంగానగర్లో జరిగింది. సరికొత్త సాంప్రదాయానికి నాందిగా జరిగిన ఈ కార్యక్రమం అందరినీ ఆనందానికి గురిచేసింది. పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటూ ఒక బ్యాచ్కు చెందిన విద్యార్థులు కలుసుకోవడం సహజం. కానీ దాదాపు 30 నుండి 40 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి రిటైర్ అయిన ఎక్కడెక్కడో భార్య పిల్లలు, మనవలు, మనవరాళ్లతో ఉన్నవాళ్లు కొన్ని సంవత్సరాల తర్వాత కలుసుకోవడం అపూర్వమేనని చెప్పారు. అరుదైన ఈ కార్యక్రమానికి నాంది పలికారు. GDK 6A గనికి చెందిన పూర్వ ఉద్యోగులు ఆదివారం స్థానిక గంగానగర్లోని ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించుకున్నారు. పరస్పరం యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అలనాటి జ్ఞాపకాలను, అనుభవాలను, మధురానుభూతులను పంచుకున్నారు. వయసు అనేది శరీరానికి ఒక నెంబర్ మాత్రమే గాని మనసుకు, ఉత్సాహానికి కాదని నిరూపించారు. ఆటపాటలతో ఆనందంగా, ఉత్సాహంగా గడిపారు. ఈ కార్యక్రమానికి RG2 SO2 GM Santosh Kumar హాజరై పూర్వ ఉద్యోగులను శాల్వాలతో సన్మానించారు.
6Aలేనే జైమీట్గా మా ధర్మయ్య సార్ అయితే, ధర్మయ్య సార్ పెద్దోడు, పొడుగు సారు కనకయ్య సార్ కూడా ఇంకా పేర్లు గుర్తున్నాయి నాకు. స్వామి గారు గుర్తున్నారు, మంతని రాయలింగం గుర్తున్నారు, యాపచెట్టు రాజన్న గుర్తున్నాడు, అందరూ గుర్తున్నారు. ఎవరి పేర్లు కూడా నేను సంబోధించడానికి కొంత సమయం లేట్ అయింది. మీ ఆశీర్వాదంతో నేను నేర్చుకున్నదే. మా స్వామి సారు, సురేష్ సారు, ఇంకా I Srinivasu, ఓర్మెన్లు, మా మురళి సారు, ఓ మర్చిపోయాడు మా కాదు కాదు రాజానందం సారు కాదు, మా మొక్కదాము శ్రీసి మొక్కదాము ఇప్పుడే చూస్తాను, ప్రభాకర్ రాజు మొక్కదాము. ఎస్, ప్రతి ఒక్కరు గుర్తున్నారు. అవే ఇంకా గుర్తుండి అవిటినే నెమరేసుకుంటూ మీ అందరిని కూడా గుర్తు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ సింగరేణిలో కూడా ఒక మంచి పొజిషన్ ఇచ్చాడు ఆ భగవంతుడు. మీ దీవెనలు కూడా నాకు ఉన్నాయని, మెండుగా ఉన్నాయని నేను నమ్ముతున్నాను. ఇలాగే ఆశీర్వదిస్తే 2029 జనవరిలో రిటైర్మెంట్ ఉంది నాకు కూడా. మనకందరికీ తెలిసిన విషయమే, పుట్టడము గిట్టక మానది. కాబట్టి అందరం కూడా ఈ రకంగా ఈ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కు ముఖ్యంగా మంత్రి రాయలింగ్ గారు ఇప్పుడే చెప్పినట్టు ఈ దీని తెర వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. ఇలాంటి ప్లాట్ఫామ్స్ మనకు కొద్దిగా ఎంకరేజ్ చేస్తాయి.
గురు మా మిత్రుడు, సహోదరుడు, నా మిత్రుడు సమానుడు, మా నాగేలి సాంబయ్య గారు చెప్పినటువంటి దాని ప్రకారంగా మా రిటైర్ అయినటువంటి కార్మికుల ఉద్దేశం ఏమిటంటే, అయ్యా మేము సింగరేణి అధికారులకు కానీ, సిఎండి గారికి కానీ, మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి కానీ అట్లాగే సింగరేణి అధికారులను మేము కోరుకుంటున్నాం, అయ్యా మీరు సేఫ్ నిధులు ఇస్తున్నారు, సేఫ్ నిధులు ఇస్తున్నారు. మా సింగరేణి కార్మికులు, మా సింగరేణిలో చేసినటువంటి కార్మికులు బిఐఎఫ్ఆర్లో పోయినప్పుడు చాలా కష్టం చేసి వారు ఎంత కష్టపడ్డారో అది అధికారులకు తెలుసు, అప్పుడు ఉన్నటువంటి అధికారులకు తెలుసు, మాకు తెలుసు. అదే తరుణంలో మేము బిఐఎఫ్ఆర్ బయటికి తీసుకొచ్చి ఈరోజు సింగరేణిని ఒక లాభాల బాటలో నడిపిస్తున్నటువంటి వాళ్ళం. ఆ తరుణంలోకి వచ్చింది. మేము ఏమంటున్నాము, అయ్యా మేము రిటైర్ అయినాము, కానీ మాకు గుర్తింపునివ్వండి, మాకు గుర్తింపునివ్వండి. సింగరేణి కార్మికులు రిటైర్మెంట్ కార్మికులకు గుర్తింపులు బిఐఎఫ్ఆర్ నుంచి బయట తీసినటువంటి కార్మికులకు గుర్తింపునివ్వండి. మేమేమంటున్నాము, మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే మా మినిస్టర్ గారికి మేము మెమోరాండం ఇచ్చాము, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి. అయ్యా మాకు గోదావరిఖనిలో కానివ్వండి, మంథనిలో కానివ్వండి, మంథని డివిజన్లో మేము చెప్పాము, అయ్యా మాకు రిటైర్మెంట్ కార్మికులకు మాకు ఒక భవనం కావాలి, మేము రిటైర్మెంట్ కార్మికులు కూర్చోవడానికి మాకు ఒక వసతి కల్పించండి అని కోరుతున్నాము.
ఈ కార్యక్రమంలో యాపచెట్టు రాజన్న, గోపాలస్వామి, కార్కూర్ శంకర్, నాగెల్లి సాంబయ్య, మ్యాజిక్ హరి హాజ్రై, అంతేకాకుండా గొర్రెల ధర్మయ్య, కనకయ్య, మురళీకృష్ణ, శ్రీనివాస్ స్వామి, ఎరకల రాజయ్య, చందరాజరెడ్డి, నాగేశ్వరరావు, రతన్ రాజ్, ఎస్డి మసూద్, భూపతి రెడ్డి, గంగారావు, రాజేశం తదితరులు పాల్గొన్నారు.